Maddala Duramanaidu. ఈరోజు మన ప్రభుత్వం నక్కపల్లి రెవెన్యూ డివిజన్ కింద నక్కపల్లి హెడ్ క్వార్టర్స్గా రెవెన్యూ డివిజన్ని ఒక రెవెన్యూ డివిజన్ ఫ్రేమ్ చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయింది. దాంట్లో భాగంగా యలమంచిలి నియోజకవర్గంలోని మండలాలు, అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో గల మండలాలన్నింటినీ నక్కపల్లి రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్గా పెట్టాలని డిసైడ్ అయింది. అయితే వీళ్ళందరికీ మరి సమస్య కాదు, కానీ మునగపాక మండలం ఎస్పెషల్లీ అనకాపల్లికి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్నది. మునగపాక మండలంలో ఏ గ్రామమైనా సరే సరౌండింగ్లు చూస్తే ఇరవై ఆరు గ్రామాలు కూడా, అలాగే అచ్యుతాపురం కూడా జస్ట్ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అనకాపల్లికి ఉన్నది. కాబట్టి మనకి ప్రతి గ్రామం నుంచి కూడా ఇరవై ఆరు గ్రామాల నుంచి మునగపాక నుంచి, అలాగే అచ్యుతాపురం గ్రామాల నుంచి కలెక్టర్ ఆఫీస్కి మండే అందరూ కూడా పార్టీలకు సంబంధం లేకుండా ఆయా పాలకులు కానీ, ఆయా నాయకులు కానీ, ఆయా గ్రామాల నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో మాకు అనకాపల్లి రెవెన్యూ డివిజన్ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మాకు అనకాపల్లి రెవెన్యూ డివిజన్ కొనసాగించాలని రిప్రజెంటేషన్ ఇవ్వండి. దాని ద్వారా ప్రభుత్వం నెల రోజుల తర్వాత మనకి గెజెట్ రిలీజ్ చేస్తుంది. అప్పుడు మనకి ఇది బ్రేక్ అయినట్టుగా అవుతుంది. లేదంటే మనం మునగపాక వాస్తవ్యులందరూ కూడా నక్కపల్లి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు చాలా పెద్ద ఈ రోజు కాకుండా ఈ రోజు రేపు ఇప్పుడు ఒక రోజు వెళ్తాం అనుకుంటే అది చాలా తప్పు, చాలా ఇబ్బంది పడుతూనే ఉంటారు. తర్వాత ఫ్యూచర్లోనూ లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది. ఆ distance fifty kilometre more than ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి లెటర్ కానీ ఒకవేళ ఏమైనా విధంగా రిప్రజెంట్ చేయాలని తెలియకపోతే మనం ఫేస్బుక్లో కూడా పెడతాం, దాన్ని తీసుకోండి. దాన్ని తీసి అందరూ కూడా రిప్రజెంట్ చేస్తారనేసి ప్రభుత్వానికి కలెక్టర్ ఆఫీస్లో పెట్టండి. అలాగే నా స్థాయిలో నేను ప్రభుత్వానికి అలాగే పార్టీకి కలెక్టర్ ఆఫీస్లో నేను కూడా పెడతాను. మీ అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి కూడా రిప్రజెంట్ చేయండి ఇండివిజువల్గా. కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ సంతకాలు పెట్టుకొని, అదేవిధంగా ఇతర అన్ని పార్టీలు, ఇది ప్రభుత్వానికి వ్యతిరేక కార్యక్రమం అయితే కాదు. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా దీనివల్ల ఏమి డిస్టర్బ్ కావు. కొంతమంది ఏదైనా తక్కువగా ఆలోచించుకోవచ్చు, అసెంబ్లీ కానీ ఏదైనా తేడా కొడుతుందా, ఇంకో వేరే ఏదైనా మారిపోతాయి, అలాంటి ఏం జరగవు. అసెంబ్లీ దీనికి సంబంధంలో రెవెన్యూ డివిజన్ ఎప్పుడు కూడా సెపరేట్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీరు రిప్రజెంట్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరికీ thank you. మీ మద్దాల దొరమనాయుడు.